బాలు చెంగయ్య వాళ్ళ ఇంటికి వచ్చి ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేస్తాడు. ఇక చెంగయ్య అలాగే సుధాకర్ వీళ్ళందరినీ కూడా అక్కడ ప్రశ్నల మీద ప్రశ్నలు వేసి చంపుతూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న సుధాకర్, చెంగయ్య వీళ్ళైతే చాలా కంగారు పడుతూ ఉంటారు. ఇక బాలు అయితే చెంగయ్యని అడుగుతూ ఉంటాడు. దాంతో చెంగయ్య అయితే ఏం చేస్తామండి, ఇదంతా మా కర్మ, మా కర్మ అలా పట్టింది అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే బాలు అయితే మీ కర్మ కాదు చెంగయ్య గారు, మీరు చేసుకున్న పనే ఇలా జరిగింది. అయినా మీరు ఇలా చేయడం వల్లే కదా ఇప్పుడు ఇన్ని జరుగుతున్నాయి. మీరు అప్పట్లో అలా చెయ్యకపోతే ఇప్పుడు మీ ఇంటికి నేను వచ్చేవాడినే కాదు. ప్రతిదీ కూడా మిమ్మల్ని అడిగే తీరాలి, చెప్పండి అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న సుధాకర్ అయితే సార్ మీరు కొంచెం ఎక్కువగా మాట్లాడుతున్నారు, ఇది మా పర్సనల్ విషయాలు కూడా మీరు అడుగుతున్నారు సార్ అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న బాలు అయితే ఏంటి సుధాకర్ గారు పర్సనల్ విషయాలేంటి, ఈ పోలీస్ ఆఫీసర్స్ ఏం అడిగితే అది చెప్పాలి, ఇన్వెస్టిగేషన్ అంటే ఏమనుకున్నారు, పర్సనల్ అయినా బయటవైనా ఏవైనా సరే మేము అడుగుతాము, మీరు చెప్పాల్సిందే, చెప్పండి చెంగయ్య గారు, మీరు అప్పుడు గంగని ఎందుకు అలా చేశారు అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో చెంగయ్య అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఇదంతా మా కర్మ అని చెప్పాను కదా అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక బాలు అయితే నేను మిమ్మల్ని ఎవరిని వదలను, నేను ఖచ్చితంగా ఆ దోషి ఎవరో తెలుసుకునే తీరుతాను, అది మీ నోటి నుండి మీరే బయట పెట్టేలా చేస్తాను, చూస్తూ ఉండండి అని చెప్పి అంటూ ఉంటాడు. If you like this video please like, share and subscribe friends.